Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రాగుల వల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామండి. ఒక కప్పు రాగుల్లో నాలుగు వందల డెబ్బై రెండు క్యాలరీస్ ఉంటాయి, పది పాయింట్ ఐదు ప్రోటీన్స్ ఉంటాయండి. మనం ఈ రాగులతో డైలీ జావా రూపంలో కానీ, చపాతీలో కానీ, అట్లు కానీ, ఇలా దోశలు కానీ, ఇడ్లీలు కానీ చేసుకొని తీసుకుంటే షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మన బాడీని అధిక బరువు పెరగకుండా చేస్తుంది. ఒంట్లో ఎంత నీరసంగా ఉన్నా కానీ ఇలా జావా రూపంలో తీసుకుంటే ఇట్టయిపోతుందండి. రోజంతా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. స్కిన్ డ్యామేజ్ కాకుండా చేస్తుంది, దంతాలను దృఢంగా చేస్తుంది. మోకాల నొప్పులు ఉన్న వాళ్ళు ఇలా రాగి జావ చేసుకొని తీసుకుంటే చాలా ఉపశమనం ఉంటుంది. పిల్లల మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you for watching.